హాయ్ అండి, ఈరోజు నేను చామదుంప ఎండు రొయ్యల కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా చామదుంపల్ని క్లీన్ చేసేసుకుని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం మెంతులు కూడా వేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు, ఫోర్ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నానండి. అవి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఎండు రొయ్యల్ని వాటర్లో వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి బాయిల్ వచ్చే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఉడికించి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చామదుంపల్ని పైన పొట్టంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆ చామదుంపలను కూడా వేసేసుకుంటున్నాను. ఇవి మనకి దానిలో ఉన్న జిగురు పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనిలో కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా, కర్రీ మొత్తానికి సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి ఫస్ట్లో వేసిన దానికంటే ఇప్పుడు జిగురు తక్కువగానే ఉందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువగా వేసాను కాబట్టి కారం తక్కువ వేసుకున్నానండి. ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఆల్రెడీ చింతపండుని నానబెట్టి ఉంచుకున్నానండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని పది వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క మిక్సీ పట్టేసేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటున్నాను. నేను ఎండు రొయ్యల్ని బాగా క్లీన్ చేసేసుకున్నానండి. ఆ రొయ్యల్ని కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఎండు రొయ్యలు వేసిన తర్వాత కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టేసుకుంటున్నానండి. దానిలో ఎండు రొయ్యలకి మంచిగా మసాలా ఫ్లేవర్ అంతా పడుతుంది కాబట్టి ఉంచేసుకున్నాను. తర్వాత చింతపండు నిమ్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ గుజ్జును కూడా పోసేసుకుంటున్నాను. చామదుంపలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనకి త్వరగానే కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. ఒకసారి కలిపేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చామదుంపల ఎండు రొయ్యల కర్రీ రెడీ.